అనుకునే కోరికలు నెరవేరుతాయి. ఏంది?
A very big hello to my YouTube family. Welcome back to my channel Vadina Maradals Limitless. ఈరోజు వీడియోలో మనం ఏం చూస్తున్నామంటే శ్రీశైలంలో ఉన్న హేమారెడ్డి మల్లమ్మ కన్నీరు గుడి. హేమారెడ్డి మల్లమ్మ చిన్ననాటి నుంచి మహాశివుడికి భక్తురాలు. ఇప్పుడు కూడా మహాశివుడిని ఆరాధిస్తూ ఎప్పటికైనా శివుడిలో మమేకమైపోవాలనే కోరికతో ఉండేవారట. మహాశివుడు మల్లమ్మ భక్తికి మెచ్చుకొని ప్రత్యక్షమయ్యాడట. ఆ సమయంలో మల్లమ్మ శివయ్యను చూస్తూ తన యొక్క ఆనందాన్ని కన్నీటి రూపంలో స్వామివారికి తెలియజేసిందట. మనం ఈ గుడిలో చూసినట్లయితే ఇప్పటికీ కూడా ఆ కన్నీరు శబ్దం మనకి వినిపిస్తూ ఉంటుంది. అలాగే ఆ కన్నీరు దారలా కారడం అనేది మనం ఈ గుడిలో చూడవచ్చు. ఎలాంటి వాతావరణ పరిస్థితులు అయినా ఎంత వేడిగా ఉన్నా కూడా మనకి ఆ కన్నీరు ఆ దారాలు అనేవి ఆగడం లేదంట, అలా పారుతూనే ఉన్నాయట. ఇక్కడ ఉన్న అమ్మవారికి ముడుపు కట్టి మన మనసులో ఉన్న కోరిక కోరుకుంటే ఖచ్చితంగా అమ్మవారు ఆ కోరిక నెరవేరుస్తారని ఇక్కడికి వచ్చిన భక్తులు నమ్ముతూ ఉంటారు. అలాగే మనం ఈ దేవాలయంలో మల్లమ్మ తల్లి ఆనవాళ్ళు అయితే చాలా అయితే చూడగలమండి. ఆవిడ యూజ్ చేసిన పరికరాలు అవన్నీ కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తూ ఉంటాయి.
మా కాయిన్ మీరు ఇచ్చినవి పెట్టాలా, మేము తెచ్చుకుని పెట్టుకోవచ్చా? చిల్లర ఇస్తాను.
నెరవేరాల అంటే మనం
రోకలు కూడా ఏమైంది, అప్పటి నుంచి అరిగిపోతూనే ఉంది అది.
అనుకునే కోరికలు నెరవేరుతాయి.
నువ్వు నీళ్ళు పెడతావా?
ఏంది?
స్లోగా స్లోగా.
మనం అక్కడ ఉన్న రోకల్ని పెట్టినప్పుడు మన మనసులో కోరిక అన్నది నెరవేరితే ఖచ్చితంగా ఆ రోకలు అన్నది నిటారుగా నుంచుంటుందంట.
అవి రావడం వల్ల తల్లిని ప్రతిష్ఠించారన్నమాట.
ఇక్కడ చెవి పెట్టి చూస్తుంది.
అంటే ఆ వాటర్ డ్రాప్ సౌండ్ అనేది వినిపిస్తుంది.
ఇప్పుడు వినపడుతుంది.
మనం ఫోకస్ చేసి
మనం ఈ ప్రదేశంలో అమ్మవారి కన్నీటి శబ్దం అన్నది వినవచ్చు. ఇదండి ఈరోజు మనం చూసిన దేవాలయం హేమారెడ్డి మల్లమ్మ కన్నీరు గుడి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాము. మీరు కనుక శ్రీశైలం వెళ్ళినట్లయితే ఖచ్చితంగా అమ్మవారిని దర్శించుకొని వెళ్ళండి.